అవని స్కూల్కి వెళ్ళేసరికి ఆరాధ్యని స్కూల్ నుంచి అక్షయ్ మానిపించేశాడు అని తెలిసిన తర్వాత ఇక అవనికి చాలా కోపం వస్తుంది. ఇక ఈ విషయాన్ని అడగడానికి అక్షయ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక ఆటో దిగి నేరుగా లోపలికి వెళ్ళి హాల్లో నిల్చుకుని ఏమండి ఏమండి అంటూ గట్టిగా అక్షయ్ని పిలుస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న పల్లవి అవనిని చూసి, నువ్విక్కడికి వచ్చి ఖచ్చితంగా అక్షయ్తో గొడవ పడతావని నాకు తెలుసు అవని, ఇలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక హాల్లోకి వచ్చిన అక్షయ్ అవనిని చూసి ఇక్కడికి ఎందుకు వచ్చావో అని తనని గట్టిగా సీరియస్గా అడుగుతూ ఉంటాడు. ఇక అవని అయితే నాకు తెలియకుండా నాకు చెప్పకుండా ఆరాధ్యని స్కూల్ నుంచి ఎందుకు మాన్పించారు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటతో ఒక్కసారిగా కమలు, శ్రీకరు, రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే నా కూతుర్ని ఎక్కడ చదివించాలి, తనని ఎలా పెంచాలి అనేది పూర్తిగా నా ఇష్టం, అసలు నువ్వెవరు అడగడానికి అని తనని ఎదురు ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక అవని అయితే ఆరాధ్య నా కూతురు, మీ ఒక్కరికే కూతురు కాదు, నాకు కూడా కూతురే, ఎలా పెంచాలి, తనని ఎలా చదివించాలి అనే హక్కు మీకెంతుందో నా కూతురు విషయంలో కూడా నాకు కూడా అంతే హక్కు ఉంటుంది అని అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ తప్పులు చేసి హక్కుల గురించి మాట్లాడడానికి వచ్చావా? నీ దగ్గర నా కూతురు పెరిగితే తనకి నీలాగా అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం నేర్పిస్తావు, అందుకే నాకు భయమేసి నా కూతుర్ని ఆ స్కూల్ నుంచి మాన్పించేశాను అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి కోపం వచ్చిన అవని నేను ఏ తప్పు చెయ్యలేదు చెయ్యలేదు అని గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే నువ్వు గట్టిగా అరిచినంత మాత్రాన నువ్వు చేసిన తప్పులు ఒప్పైపోవు, నువ్వు ఎంత అరిచి చెప్పినా నిన్నెవ్వరూ ఇక్కడ నమ్మేవాళ్ళు లేరు, నీ కూతురు నీ దగ్గర ఉండడం ఇక్కడ మాకెవ్వరికీ ఇష్టం లేదు అని తను చెప్తూ ఉంటే ఇక పల్లవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏం చెప్పాలో అర్థం కాక అలాగే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక అవనికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. నేను ఆరాధ్యకు కన్న తల్లిని, తను నా కూతురు, నా కూతురు విషయంలో నిర్ణయాలు తీసుకునే హక్కు మీకెవ్వరికి లేదు అని గట్టిగా అందరితో చెప్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.